Hi friends, this is Venkata Rao. Voice over ఇవ్వాలంటే మాత్రం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇల్లు వీధిలోనే చివరగా ఉంటుంది కాబట్టి ఏ అనౌన్స్మెంట్లైనా బళ్ళైనా ఇక అన్నీ సౌండ్లే సౌండ్లు. అయితే అవి లేనప్పుడు జాగ్రత్తగా చూసి ఇవ్వాలి. ఇప్పుడు కూడా చెప్తుంటే శ్యామలాంబ అమ్మవారి కోసమే అన్నదాన విషయంలో మైక్ అలా వెళ్తుంది. ఇంకెన్నిసార్లు మూడు సార్లు కట్ చేశాను. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు చెప్తున్నాను. నైట్ పళ్ళు కొనుక్కొచ్చారండి మా వారు. డజన్ హండ్రెడ్ రూపీస్ అంటే బాగున్నాయి సీతాఫలాలు. ఫస్ట్ దేవుడికి, తర్వాత మా అత్తగారికి పెట్టి తింటున్నాము. మొదట వచ్చిన పండు ఏదైనా పెద్దలకి ఇవ్వాలి కాబట్టి అత్తయ్య మామయ్య ఉండేట. మా అత్తగారు సీతాఫలం చెట్లు వేశారు. ఆవిడ గుర్తుగా నాలుగైదు చెట్లు ఉన్నాయి. ఇంటికి వెళ్తే చూడాలి. ఇంటికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను మా చెట్లు. Okay, bye, good night.